దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి దేవదేవునికి వందనములు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరము కూడా క్రైస్తవులుగా, దేవుని యొక్క బిడ్డలుగా మనం చెప్పుకుంటున్నాము. పైకి భక్తి కలిగి మనం జీవిస్తున్నాము. మనిషి అంటేనే నటనా జీవితం. దేవత దేవుడు అంటున్నాడు, మీకా గ్రంథము ఏడో అధ్యాయము రెండో వచనంలో చూస్తే, భక్తుడు దేశంలో లేకపోయెను. మనము ప్రతిదినము వారం వారం దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నాము. మనము భక్తులమని, విశ్వాసులమని, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారిగా దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాం. అవును, మంచిది. మనం ప్రతి వారము కూడా సంఘములో కూడుకోవాలని అపోస్తలుడైన పౌలు గారు చెప్పాడు. ఒంటరిగా ఉండకూడదు, మనం సంఘానికి వెళ్ళాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. అయితే నిజముగా మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? నిజమైనటువంటి భక్తి కలిగి మనం జీవిస్తున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మీకా గ్రంథంలో ఏడో అధ్యాయము రెండో వచనం చూస్తే, భక్తుడు దేశంలో లేకపోయెను. అసలు భక్తుడే దేశంలో లేకపోయాడంట. అంటే ఎవరు కూడా భక్తులు లేరైతేని, అందరూ కూడా వేషధారుల వలె నటించేవారుగానే ఉంటున్నారు. కానీ భక్తుడు దేశంలో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడును లేడు. జనాల్లో యథార్థవంతుడు ఒకడు కూడా లేడంటండి. ఎవరిని నమ్మాలో కూడా నిజంగా మనకే తెలియట్లేదు. ఎవరితో ఏం చెప్పినా ప్రమాదమే, ఏం మాట్లాడినా ప్రమాదమే. యథార్థపరుడు ఒక్కడును లేడు. కానీ దేవాతి దేవుడు ఆయనే స్వయంగా అంటున్నాడు కదా, ఇదిగో యోబు యథార్థవంతుడు, నీతిపరుడు, చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడు. యథార్థత కలిగి మనం జీవించాలండి. అనేక మంది ఈ దినాల్లో చూసుకున్నట్లయితే వారి యొక్క జీవితాల్లో యథార్థత లేదు, యథార్థత లేదు, కపటమైనటువంటి మనసు, వేషధారణ. కానీ దేవతి దేవుడు అంటున్నాడు, దేశములో భక్తుడు ఒక్కడును లేడు, యథార్థపరుడు ఒక్కడును లేడు, అందరూ ప్రాణహాని చేయుటకే పొంచియుండువారే. ప్రతి ఒక్కరు కూడా భార్య చూస్తే భర్తని ఏ విధంగా నాశనం చేయాలి, లేకపోతే భార్య భర్తను ఏ విధంగా చంపాలి, లేకపోతే భర్తే భార్యని ఏ విధంగా నాకు అడ్డు తొలగించుకోవాలి. అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామంటే, అయ్యో ప్రభువా, నువ్వు ఇచ్చినటువంటి ఈ అమూల్యమైనటువంటి జీవితాన్ని నీకు నేను సమర్పించుకోవాలి ప్రభు అని నిజమైనటువంటి భక్తి కనుక మనం చూపించినట్లయితే, కానీ బాహ్య భక్తి మనం చూపిస్తున్నాం, కానీ అంతరంగంలో భక్తి హోషేయ గ్రంథంలో నాలుగో అధ్యాయంలో అక్కడ చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంట? అబద్ధ సాక్ష్యము పలుకుటయు, అబద్ధములాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడికైపోయింది. వీరికి ఏమైపోయింది? అలవాటు అయిపోయింది. ఈ దినాల్లో క్రైస్తవులకు అనేక మంది మనమేనండి. ఎవరి గురించో మనం చెప్పుకోకూడదు. వారం వచ్చింది కదా, ఆదివారం, శుక్రవారం, శనివారం అని మనం బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతున్నాం. కానీ బైబిల్ని అనుసరించి నిజంగా నడుచుకోగలుగుతున్నామా? అసలు బైబిల్ ఆ సత్యాన్ని మనం తెలుసుకుని సత్యాన్ని అనుసరించి మనం నడవగలుగుతున్నామా? ఒక్కసారి మనల్ని పరీక్షించుకోవాలండి, ఆలోచించాలి. ఎందుకనంటే దేవతి దేవుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము ఈ భూమి మీదకి దిగంబర్లుగానే వచ్చాము, దిగంబర్లుగానే మనం వెళ్ళిపోతాం. యోబు గారు అంటున్నారు, దిగంబర్లుగా వచ్చాం, అయినా సరే ఏదో సంపాదించేయాలి, ఏదో సంపాదించుకోవాలి, మంచిది. అందుకే ఆగూరు ప్రార్థన చేశాడు కదండి, నాకు తగినంత మాత్రం మనకే ఎక్కువ తినగా మిగిలిపోవాలి మనకి. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో మనందరం కూడా బాహ్య భక్తే అందరికీ కనిపించేలాగా, అమ్మో ఈమె మంచి భక్తి పరురాలు, విశ్వాసపరురాలు, ప్రార్థనా పరురాలు, మంచి భక్తుడు అని ఒకవేళ మనం బాహ్య భక్తినే మనం చూపించుకుంటున్నామేమో. వాక్యం సెలవుస్తుంది, మన అంతరంగంలో ఆ భక్తి కలిగి ఉండినట్లయితే దేవుడు మన బాహ్య భక్తిని చూడడం. నువ్వు వారం వారం వెళ్ళిపోతున్నావు, చాలా నెమ్మది కలిగి ఉంటున్నావు కాదు, నిజమైనటువంటి భక్తి కలిగి మనం జీవించినట్లయితే. అందుకే కీర్తనల గ్రంథం పన్నెండు అధ్యాయం మొదటి వచనం చూస్తే, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి. దావీదు కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు అన్నారు, యెహోవా నన్ను రక్షింపుము, ఎందుకు? భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులో నుండకుండా గతించిపోయిరి. చూడండి, ఈ దినాల్లో కూడా సంఘంలో ఉన్నటువంటి వారు విశ్వాసులు కూడా గతించిపోతున్నారండి. ఆయన ప్రభువారు అన్నారు కదా, నేను వచ్చే సమయానికి కనీసం నేను ఒక్క విశ్వాసనైనా సరే నేను కనుగొందునా? ప్రియ సహోదరి సహోదరా, మనం నిజమైనటువంటి బాహ్య భక్తికి మనం బానిసలైపోవటం కాదు కానీ, బాహ్య భక్తిని మనం చూపించటం కాదు కానీ, మన అంతరంగం భక్తిని కనుక మనం దేవుడు చూస్తాడని అంతరంగంలో భయము భక్తి కలిగి మనం జీవించినట్లయితే యెహోవా నన్ను రక్షింపము అంటున్నాడు. ఎందుకు? భక్తి లేకపోతే, మనం భయము లేకపోతే దుష్టులు దుర్మార్గులము ఏ ఏ విధంగా ప్రవర్తిస్తామో కొన్ని సమయాల్లో మనకే తెలియదు, ఏం మాట్లాడతామో మనకే తెలియదు.
భక్తుడు దేశంలో లేకపోయాను. అసలు విశ్వాసులు నరులో నుండకుండా గతించిపోయారు అంటారండి. మనకు నిజమైనటువంటి విశ్వాసం ఉందా? ప్రభువారు అన్నారు కదండి, అల్ప విశ్వాసులారా ఎంతకాలం నేను మీతో వేగెదను. అల్ప విశ్వాసం. యిర్మీయా గ్రంథంలో యిర్మీయా గ్రంథం మనం చూసుకున్నట్లయితే ఐదో అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం చదువుతుంది. మొదటి వచనంలో, యెరూషలేము వీధుల్లో అటు ఇటు పరుగెత్తుచు చూచి, యెరూషలేము వీధిలో అంటండి, అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, మీరు చూడండి. దేవుడు అంటున్నాడండి, యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. అటు ఇటు పరిగెత్తు పరిగెత్తుచు చూచి తెలుసుకొనుడి, దాని రాజవీధులలో విచారణ చేయుడి. చూడండి, రాజవీధుల్లో ఒకసారి మీరు చూడండి, విచారణ చేయండి, ఎంక్వైరీ చేయండి ఒకసారి. ఏ విషయంలో ఎంక్వైరీ చేయమన్నాడు దేవుడు ఇక్కడ? న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండు నమ్మకంగా నుండ యత్నించుచున్న ఒకడు మీకు కనబడిన ఎడల. న్యాయము జరిగించుచు. ఈ దినాల్లో ఎవ్వడు కూడా న్యాయం చేసేవాడు లేడు. అందుకే కదండి ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు గారి దగ్గరికి వెళ్ళి ఏమన్నారు? మాకు న్యాయాధిపతులు వద్దు, మాకు మాకు ఒక రాజు కావాలి. ఎందుకు? న్యాయం తీర్చేవారే న్యాయాన్ని అన్యాయంగా మార్చేస్తే ఇంకా ఎవరు న్యాయం చెప్తారండి ఈ లోకంలో? సమూయేలు గారు బిడ్డలో వారే న్యాయాన్ని అన్యాయంగా మార్చేశారండి. ఈ యొక్క లంచాలు తీసుకుని న్యాయాన్ని అన్యాయంగా మార్చేశారు. ఇశ్రాయేలు ప్రజలందరూ అంటున్నారు, ఇదిగో సమూయేలు, నీవు ప్రవర్తించినట్లుగా నీవు నడిచినట్లుగా నీ బిడ్డలు లేరు. వారు లంచం ఇస్తే గాని ఏ పని చేయట్లేదు, న్యాయాన్ని ఇదిగో అన్యాయంగా త్రిప్పేస్తున్నారు, అన్యాయాన్ని ఏమో న్యాయమని చెప్తున్నారు. మేము విసుగెత్తిపోయాము, మాకు న్యాయాధిపతి వద్దు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండు యత్నించుచున్న. నమ్మకముగా ఉండటానికి ఎవడైనా ప్రయత్నిస్తున్నాడా? దేవుడు మాట్లాడుతున్నాడండి ప్రవక్త ద్వారా. యెరూషలేము వీధిలో ఇటు అటు మీరు వెళ్ళి చూడండి ఒకసారి, ఎవరైనా కనబడతారేమో రాజు వీధుల్లో. ఎందుకని? ఎవరైనా న్యాయంగా ప్రవర్తించేవారు, ఎవరైనా నమ్మకంగా ఉండటానికి ప్రయత్నించుచున్నటువంటి వారు. నమ్మకత్వం లేదండి ఈ దినాల్లో. భార్య భర్తను నమ్మట్లేదు, తల్లిదండ్రులు బిడ్డలు నమ్మట్లేదు, బిడ్డలు స్నేహితుల్ని కానీ, లేకపోతే తల్లిదండ్రులు బిడ్డల్ని, బిడ్డలు తల్లిదండ్రులు, ఒకరికొకరికి నమ్మకం లేదండి దినాలు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం దేవుని నమ్మితే గనక అప్పుడు మనకు తెలిసిపోతుంది ఎవరిని నమ్మాలి, ఎవరు నమ్మకూడదు. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తమును సాధ్యమండి. మనం నమ్మాలి, నమ్మిక మాత్రమే ఉంచమన్నాడండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆ సమాజ మందిరపు అధికారిలో అధికారి అయినటువంటి యాయీరు కూడా వచ్చినప్పుడు, ఇదిగో యేసుక్రీస్తు పాదాల మీద పడిపోయి నా కుమార్తెని వచ్చి నువ్వు ముట్టు అని అన్నప్పుడు నిజంగా లేట్ అయ్యింది. మరి ఈ సమయంలో అధికారులు కొంతమంది వచ్చి తన పని ఇంటిగా ఇంటి దగ్గర నుంచి పనివారు వచ్చి, ఆయన ఎందుకు నువ్వు తొందరపెడుచున్నావో, నీ కుమార్తె చనిపోయింది అన్నప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, యాయీరు వారి యొక్క మాటలు నువ్వు లక్ష్య పెట్టుకో. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన్ని మనం ఎవరి మాటలు లక్ష్య పెడుతున్నాం, ఎవరి మాటలను మనం నమ్ముచున్నామో? యేసుక్రీస్తు వారు అన్నారు, వారి మాటలు నువ్వు లక్ష్య పెట్టుకో, నువ్వు నమ్మిక మాత్రమే ఉంచు, భయపడకు అని అన్నప్పుడు నిజంగా యాయీరు ప్రభు చెప్పినటువంటి మాటని లక్ష్య పెట్టాడు. ఆయన నమ్మాడండి, నమ్మాడు, భయపడలేదు, నమ్మాడు. ఈ దినాన నిజంగా మనం దేవుని నమ్ముతున్నామా? ప్రభువా, నా జీవితం పట్ల నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు, ఇదిగో నీ సత్యం ద్వారా నన్ను నడిపించండి ప్రభువా అని ఒక బలమైనటువంటి నమ్మకము మనలో ఉన్నదా ఒకసారి పరీక్షించుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, దేవాతి దేవుడే యెరూషలేము వీధుల్లో ఆ దినాన్న ఈ దినాన్ని చూడండి, ఏ వీధికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, ఎటు చూసినా సరే న్యాయం తీర్చేవాళ్ళు లేరండి, యథార్థంగా ప్రవర్తించేవారు లేరు. నమ్మకముగా నుండ యత్నించుచున్న ఒకడు మీకు కనబడిన ఎడల, ఎవ్వరు కూడా నమ్మకమైనటువంటి వారు లేరండి. యూదా ఇస్కరియోతు కూడా నమ్మకమైనటువంటి వాడిగా నటించాడు. యేసుక్రీస్తు వారిని తన మడిమెత్తి యేసుక్రీస్తుని తన్నాడు. యేసుక్రీస్తుతోటే సహవాసం చేశాడు, యేసుక్రీస్తుతోటి భోజనం చేశాడు, యేసుక్రీస్తుతో కలిసి సంఘానికి వెళ్ళాడు. అయినా సరే స్నేహితుడు ఏం చేశాడు? ముంచేశాడండి. ఈ దినాల్లో నమ్మకం లేదు, ఒకరి మీద ఒకరు నమ్మకం లేదు, న్యాయం లేదు, యథార్థత లేదు. ఎక్కడ చూసినా అన్యాయమే, అక్రమమే. పెద్దవాడు వచ్చి చిన్న మీద పడి చిన్నవాడి మీద పడిపోయి వాడిని కొట్టుకుని తినటం, లేకపోతే వాడిని బెదిరించటం ఈ విధంగా జరుగుతున్నాయంటే ప్రియ సహోదరి సహోదరులారా, ఇకనైనా సరే మనం అయ్యో ప్రభా, మేము బాహ్య భక్తి కలిగి ఉన్నామేమో, పైకి భక్తి కలిగిన వారు ఉన్నాం, పేతురుకు రాసినటువంటి రెండో తిమోతి మూడో అధ్యాయం ఐదో వచనంలో పైకి భక్తి గలవారమై ఉండి దేవుని యొక్క శక్తిని మనం ఆశ్రయించలేకపోయినట్లయితే పైకి కాదని మనం భక్తి పరులాగా, పరిసయ్యుల్లా కాదు మనం ఉండటం. దేవా, నేను ఉపవాసం ఉంటున్నాను, కానుకలు ఇస్తున్నాను, నీ సంఘానికి ఇదిగో ప్రతి వారం వెళ్తున్నాను, నేను ప్రతి దినం వెళ్తున్నాను లేకపోతేని అని మనం పైకి మనం చెప్పుకునేవారు కాదండి. పైకి అదే బాహ్య భక్తిని చూపించుకునేవారు కాదు. సుంకరి అంటున్నాడు, ప్రభువా అంటాను కూడా నేను యోగ్యత లేనటువంటి. ఈ దినాన్ని మనం ఏ విధంగా జీవిస్తున్నాం? పైకి భక్తి గలవారి వల్లే మనం జీవిస్తున్నామా? దేవుని యొక్క శక్తిని మనం ఆశ్రయించుకున్నటువంటి వారుగా ఉన్నామేమో. నీలో గనక అంతరంగ భక్తి లేకపోతే, నీలో గనక న్యాయం లేకపోతే, నీలో గనక యథార్థత లేకపోతే, నమ్మకమైనటువంటి వాడిగా లేకపోతే, నువ్వు నిజంగా పైకి బాహ్యంగా భక్తి పరులాగా నువ్వు నటిస్తావు. దేవుని యొక్క వాక్యం చదువుతుంది, మీ క్రియలు నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు ఆయన. ఎందుకని? మనం ఏం పని చేస్తున్నామో దేవాతి దేవునికి తెలుసు. మనం ఏం క్రియలు చేస్తున్నామో, ఏ విధంగా మనం జీవిస్తున్నామో దేవునికి తెలుసు. మనుషులు ఎదుటైతే మనం కపటవంటి మనసు కలిగి కపటవంటి వారిగా మంచివారిగా మనం నటిస్తాం. మనం లోపడేమో కపటమైనటువంటి మనసు కలిగి ఉంటాము. అందుకని అంటున్నాడు దేవతి దేవుడు ఏమని అంటున్నాడు చూడండి. దేవతి దేవుడు నేను మనం ఎలా ఉన్నామంటండి, పేరుకు మాత్రమే నీ క్రియలు నా దేవుని ఎదుట నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నానన్న పేరు మాత్రం ఉన్నది. పేరుకు మాత్రం భక్తుపరులాగా ఉంటున్నాం, పేరుకు మాత్రం క్రైస్తవులాగా ఉంటున్నాం. నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడివే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. ప్రియా సహోదరి సహోదరుడా, మన క్రియలు, మన భక్తి, మన ప్రవర్తన దేవుని ఎదుట సంపూర్ణంగా ఉండాలండి. ఎప్పుడు ఉంటాయి సంపూర్ణంగానే? ఎప్పుడు నిజమైనటువంటి భక్తి కలిగి ఉంటాం? ఎప్పుడు నిజంగా అంతరంగంలో మనం దేవునికి నచ్చేటువంటి భక్తి కలిగి ఉంటామంటే మనలో యథార్థత, నమ్మకత్వము, నీతి ఉండినట్లయితే దేవాతి దేవుడు అంటాడండి, ఇదిగో దేశంలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, భక్తుపరులు ఉంటారు అంటాడు ఆయన. లేకపోతే ఇదిగో యెరూషలేములో వీధుల్లో మీరు ఎటు వెళ్ళినా సరే న్యాయవంతుడు కానీ నమ్మకస్తుడు కానీ ఎవరు కూడా మీకు ఒకడు మీకు కనబడిన యెడల నేను దాన్ని క్షమించుదును. యెరూషలేమును క్షమిస్తాను నేను, నిన్ను క్షమిస్తాను నేను, నీ కుటుంబాన్ని క్షమిస్తాను. యెహోవా జీవముతోడు అను మాట పలికిన వారు మోసమునకై ప్రమాణము చేయుదురు. యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టించి ఉన్నావు. ఈ దినాల్లో ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా అయినా సరే ఒకరిని కొట్టి తిట్టి చంపి అన్యాయంగా అక్రమంగా సంపాదించాలనే ఆలోచన కానీ, అయ్యో ప్రభా నేను నీ యందు దృష్టి ఉంచాలి ప్రభా, నీ వాక్యమందు నేను దృష్టి ఉంచాలి ప్రభా అని నిజంగా ఆ మనసు కలిగి మనం జీవిస్తున్నామా? దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నామా? ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు మనం ఆయన యందు మనం దృష్టి ఉంచుతామంటే బాహ్య భక్తి ఉన్నప్పుడు కాదు, అంతరంగంలో భక్తి ఉన్నప్పుడు. ఇదిగో మనుషులకు మెప్పు పొందుకుంటానికి, మనుషులు చూసేలాగా నువ్వు ప్రవర్తించవండి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో మీరు పైకి భక్తిపరులాగా ఉండటం కాదు కానీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించకపోతే. అందుకే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేడవ మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదో అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదో అధ్యాయంలో, సహోదరులారా, మొదటి వచనం, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ, అదేదనగా అంటే దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు మంది, పది ఇరవై ఐదు లక్షలు మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి. ఇక్కడ నేను నెంబర్ పెడుతున్నాను అనమాట. అంటే ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి బయలుదేరారు కదా, వారందరి గురించి నేను మాట్లాడుతున్నాను ఇక్కడ. వారందరూ అన్న ఆ స్థానంలో ఇరవై లక్షల మంది పెడుతున్నాను పోనీ, ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల మంది సముద్రంలో నడిచిపోయిరి. ఇరవై ఐదు లక్షల మంది మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తిసం పొందిరి. ఇరవై ఐదు లక్షల మంది ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. ఇరవై ఐదు లక్షల మంది ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలయనగా ఆ తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండే క్రీస్తే. అయితే ఇరవై ఐదు లక్షల మందిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు గనుక అరణ్యములో సంహరింపబడిరి. ఇరవై ఐదు లక్షల మందిలో ఎక్కువగానంట.
ఏమైపోయారంటండి? వీరందరూ కూడా అరణ్యంలో సంహరింపబడ్డారు. అంటే వీరందరూ కూడా మేఘములోను సముద్రములోను, సముద్రములో మేఘము క్రిందను వారు మోషేని బట్టి బాప్తిసం పొందారు. అంటే వీరికి నిజమైనటువంటి మారు మనసు మార్పు లేదండి. ఈ దినాన్న మనకి నిజమైనటువంటి మారు మన మారు మనసు మార్పు ఉందా? యథార్థత ఉందా? బాహ్య భక్తికి మనం బానిసలు అయిపోతామా అయిపోతున్నామా? పైకి భక్తి పరులాగా మనం నటిస్తున్నామేమో వేషధారులాగా. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవ, ఈ సమయంలో ప్రభు నీవు ఇచ్చినట్టు గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. మేము పైకి భక్తికి పరులాగా ప్రభా బాహ్య భక్తిలో బానిసలు అయిపోతున్నాం, కానీ ప్రభా అంతరంగంలో ప్రభా నీకు ఇష్టమైనటువంటి నీ యందు దృష్టించేవారుగా, నమ్మకమైనటువంటి వారుగా, యథార్థ పరులుగా మమ్మల్ని జీవింపచేయండి. నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.